హాయ్ అండి, ఈరోజైతే చికెన్ ఫ్రై ఎలా చేయాలనో చూద్దామండి. ఫస్ట్ మనం చికెన్ని శుభ్రంగా కడుక్కొని నీట్గా ఉప్పు పసుపు వేసి బాగా ఫస్ట్ 4-5 సార్లు నీట్గా కడుక్కోవాలండి. ఆ తర్వాత మనం ఒక గిన్నెలోకి తీసుకొని అందులో ఉప్పు, కారం, అలాగే పసుపు వేసి మనం బాగా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. మనం నీట్గా అలా కలుపుకున్న తర్వాత ఒక గంట సేపు పక్కకు పెట్టేసేయాలండి. పక్కకు పెట్టేసి నేను చికెన్ చేసేది కూడా మీకు ఫుల్ వీడియో పెడతానండి. ఎందుకంటే చికెన్ చేయడము నాకు చాలా ఇష్టం, అందుకనే చికెన్ చేసేది కూడా మీకు ఫుల్ వీడియో ఉంటుందండి, చూడండి. ఒక గంట తర్వాత మనము స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసి అందులో ఆయిల్ వేసి తరుగు పెట్టుకున్న ఉల్లిగడ్డ, లావు ఉల్లిగడ్డలు 2 వేయాలండి. మనకి బాగా ఉల్లిగడ్డలు గోల్డ్ కలర్ రావాలి. అలా గోల్డ్ కలర్ వస్తే మనకి బాగా చికెన్ కూడా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మనకి ఇప్పుడు వర్షాకాలం కదా, వర్షాకాలంలో కొంచెం బాగా వేడి వస్తువులు తింటేనే మనకి చాలా బాగా అనిపిస్తుంది. మా ఇంట్లో అట్లానే తింటామండి, వేడివేడిగా చాలా ఇష్టంగా తింటాము. అలాగే మనం తినేటప్పుడు కూడా చాలా చాలా మంది ఇలా నిమ్మకాయలు ఉల్లిగడ్డలు ఇట్లా వేసుకుని తింటున్నారు కదండి. ఈ కాలంలో మనకి నిమ్మకాయ ఉల్లిగడ్డ తింటే ఎక్కువగా పచ్చివి జలుబు వచ్చేస్తుంది. చూసి తినండి తినేవాళ్ళు ఎవరైనా సరే. మనకి తర్వాత బాగా కాగింది కదా, అందుకని మనము ఆల్రెడీ ఉప్పు కారం కలిపి పెట్టిన చికెన్ని వేసి మనం బాగా కలుపుకోవాలండి. అందులో నీళ్ళు వస్తాయి కదా మనకి చికెన్లోన, మనం నీళ్ళు రాకముందే వేసినామంటే నీళ్ళు మనకి చికెన్ ఎప్పుడైనా స్మెల్ వచ్చేస్తుంది. అందుకని చికెన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. ఈరోజు అయితే చాలా ఇష్టంగా తెచ్చుకున్నామండి చికెన్ అయితే, బాగా తినాలనిపించింది అందుకనే. మా ఇంట్లోన చికెన్ అంటే చాలా బాగా తింటారు, కానీ మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా అందుకని. కానీ నేను చికెన్ చేసినా కానీ పప్పు కూడా చేసినానండి. చికెన్ ఉన్నా మటన్ ఉన్నా కంపల్సరీగా పప్పు ఉండాల్సిందే మా ఇంట్లోన, ఎందుకంటే పప్పు అంటే చాలా ఇష్టంగా తింటారు. అందుకనే చికెను అలాగే పప్పు, వేడన్నము, అలాగే మజ్జిగ పులుసు అన్నీ చేసినానండి ఈరోజైతే.
చికెన్లో మనకి వాటర్ అన్నీ ఎముడకపోయినాయి కదండి. ఇప్పుడు మనం బాగా వాటర్ ఎముడకపోయినప్పుడే మనము అల్లం పేస్ట్ అనేది వేసుకోవాలండి. అల్లము, కొత్తిమీర, కొబ్బరి అన్నీ ఒకేసారి మిక్సీ పట్టేసిన పేస్ట్ అండి. మరి ఎక్కువ వేసుకోకండి, కొద్దిగానే వేసుకోండి. ఎందుకంటే కొందరు మసాలాలు ఎక్కువగా తింటారు, కొందరు తక్కువగా తింటారు, అలాగనమాట. అందుకని ఇదైతే నేను మా అమ్మ చేసేది ఇలాగే. మా అమ్మ అయితే తక్కువగా ఎక్కువగా మసాలాలు వేయకుండా కొద్దిగా అల్లం పేస్ట్, కొద్దిగా ధనియాల పౌడర్ వేసేదండి. చెక్కలు, లవంగాలు ఇలాంటివి వేసేవాళ్ళు కాదు అప్పట్లో. మరి మా అమ్మ చేసినట్టే నేను కూడా చేయాలని ఈరోజు చేస్తున్నానండి. అలాగే మనకి బాగా అల్లం పేస్ట్ వేసినాక కాసేపు బాగా మగ్గిపోవాలండి. అలా మగ్గిపోతే మనకి ఏమవుతుందంటే మంచి స్మెల్ వచ్చేస్తుంది. చూసారా, గుమగుమలాడిపోతుంది. మనకి మూత తెరిచిన వెంబడనే చికెన్ ఎంబడ వేసుకొని తినాలనిపించేంత బాగుంటుందండి. అలాగే మనం ఎక్కువగా టమోటా పండు చికెన్లోకి వేయకండి. చికెన్లోకి వేస్తే మనకి తీపి వస్తుంది కూర, అందుకని తక్కువ వేయండి టమోటాలు. టమోటా ఒక్కటే వేసుకున్నానండి, అది కూడా చిన్న సైజ్ వేసుకున్నాను నేను ఈరోజు, ఎందుకంటే చికెన్ సూపర్గా చేయాలని. అలాగే కొంతసేపు అలాగే ఒక 2 నిమిషాలు వదిలేసి మనం కొద్దిసేపు మూత పెట్టేసుకుందాం. అలాగే మనం మూత తెరిచి చూసి అలాగే మనం కొంచెం బాగా కలుపుకోవాలండి. మనకు అడుగంటింది అనుకో మనకి మాడు వాసన వస్తుంది కదా, అందుకనే చాలా జాగ్రత్తగా వేయాలి. మనము కొంచెం నీళ్ళు తగినంత వేసుకుందామండి, ఎక్కువ వేయకూడదు. ఎందుకంటే మనం ఆల్రెడీ ఉప్పు కారం కలిపెట్టినాం కదా, అందుకని ఎప్పుడైనా మనం ఒక గంట ముందు ఉప్పు కారం కలిపెట్టిన దాంట్లో నీళ్ళు అస్సలు వేయకండి, కొద్దిగా వేసుకోండి. ఎక్కువ వేసుకోవాలనుకుంటే గ్రేవీ కావాలంటేనే వేసుకోండి. మనకి రోస్ట్గా కావాలంటే నీళ్ళు వేయాల్సిన అవసరం ఉండదు. అలాగే నూనెలోనే మగ్గిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఇష్టంగా కూడా తింటారు పిల్లలు కూడా. పిల్లలు తినాలి అనుకుంటే నేను కొద్ది కారం తక్కువ వేస్తానండి. మళ్ళీ ఇంకా పిల్లలు తినలేకపోతే కొద్దిగా కారం ఎక్కువనే వేస్తానండి ఎప్పుడైనా సరే. అట్లా వేస్తే చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు కదా. కొంచెం కారం ఎక్కువ అనిపించింది అనుకో నాకు ఏమైనా, అదే ఎంబడే కొంచెము ఒక 4 చెంచాలు పెరుగు తీసుకొని దాంట్లో యాడ్ చేసేస్తానండి. అప్పుడు మనకి కారం అనిపించదు కదా. అట్లా కూడా మనం కారం తగ్గించుకోవాలనుకుంటే ఎవరైనా ఎక్కువ కారం అన్నప్పుడు పెరుగేసేయండి, ఆటోమేటిక్గా సరిపోతుంది ఎవరికైనా సరే. చాలామంది చికెను మాకు వచ్చు కదా మీరు ఏమి ఇంతరానా చెప్తున్నారు అనుకోకండి, నా స్టైల్లో చేసినాను. ఎందుకంటే ఇది అమ్మ నేర్పించింది. అమ్మ వంటలు అంటే చాలా ఇష్టంగా తింటాం కదా ఎవరైనా. అప్పుడు పాతకాలం వంటలలో చాలా ఇష్టంగా ఉంటాయి. ఆల్రెడీ కర్రీ అయిపోయిందండి, నాకు బాగా ఆకలేసింది. అందుకని వేడి వేడిగా అన్నము అలాగే చికెన్ కర్రీ ఇంకా వేసుకొని అయితే తినేస్తున్నానండి. ఎందుకంటే ఫస్ట్ మా ఆయనకు వడ్డించాను నేను, ఆయన తినేసినాడు. ఆ తర్వాత నేను కూడా వేసుకున్నానండి తినడానికి. బాగా ఆకలేసింది నాకు. కానీ చికెన్ అయినా మనకి మటన్ అయినా వేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా అంటే చాలా టేస్ట్ అనిపిస్తుంది.
ఉప్పు కారం పర్ఫెక్ట్గా వేసినానండి. నిజంగా తిన్నామనే చాలా అంటే టేస్ట్ అనిపించింది. ఈ వంట నేనైనా చేసింది, ఇంత బాగా కుదిరిందా నాకే అనిపించింది. ఎందుకంటే ఇది అమ్మ చూపించింది కదా, చాలా అంటే చాలా బాగుందండి నిజంగా. నాకైతే చాలా బాగా నచ్చింది. కడుపు అయితే చాలా ఫుల్గా తినేసానండి నేను. చికెన్ చాలా ఇష్టంగా తిన్నాను నేను ఈరోజు. ఎవరైనా సరే ఇలా కొద్దిగా నీళ్ళు వేసుకొని ఎంతో సూపర్ అంటే సూపర్గానే వస్తుందండి. ఎవరైనా ట్రై చేయండి ఒకసారి చికెన్ని. అప్పుడే తినేటప్పుడే తెలుస్తుంది చికెన్ ఎంత టేస్టీగా ఉంటుందా అని. మసాలా తక్కువైనా సరే మనకి చాలా అంటే చాలా బాగా కుదిరిందండి చికెన్. నిజంగా అద్దరిపోయేలా చేసినాను ఈరోజు నేను చికెన్ని. బాగా అనిపించేలా చేసినానండి. నిజంగా ఎవరైనా ఇలా ట్రై చేయండి చికెన్ని, మళ్ళీ మళ్ళీ కావాలని మళ్ళీ చేయించుకొని తింటారు, అంత బాగుంటుంది చికెను. ఇదైతే చికెన్ కాల్పించిన చికెన్ అండి. నేను కోడిని కాల్పించి తెచ్చినాడండి, అందుకే చాలా టేస్టీగా ఉంటుంది మనకు కాల్పిస్తే చికెన్ని. అక్కడే చికెన్ షాప్లోనే కాల్పించుకొని వచ్చినాడండి. అదిరిపోయింది చికెను, కడుపు నిండా తినేస్తానండి. అందరం కలిసి మరి భోంచేద్దాం రండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే చికెన్ కర్రీ ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి.
చికెన్ అయితే సూపర్ అంటే సూపర్గానే ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది.
బాయ్.
పెరుగేసి చేసినందుకు ఇంకా టేస్ట్గా ఉంది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.